ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బైస దేవదాస్ గారు, న్యాయలేశ్వరం శంకరం గారు, మేడం సరోజన సురేంద్ర గారు, రాజన్న గారు, ఈరోజు కథానాయకులు చందనరావు గారు, పందాలయ్య గారు, శ్రీనివాస్ గారు, పెంటాల ప్రసాద్ గారు, మిత్రులందరికీ నమస్కారం. ఇందూరు జిల్లా సాహితీ సాంస్కృతిక వికాస గురించి మనం మాట్లాడుకోవాలంటే చారి గారి కంటే ముందు, చారి గారి తర్వాత రెండు భాగాలుగా చేసుకోవచ్చు. 1964-65లో అనుకుంటా వీరభద్రాచారి గారు డిగ్రీ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా ఇక్కడికి వచ్చారు.
కొద్దిగా మైక్ దగ్గర.
అప్పటికి ఇక్కడ సాహితీ వికాసం ఏమాత్రం లేదు. లేదు అంటే సాంప్రదాయ సాహిత్యం లేదు, ప్రాచీన సాహిత్యం, ఇవి రెండు ఉండేవి. మన ఆధునిక సాహిత్యం గురించి ఇంకా అప్పటి వరకు ఇంకా ఇక్కడ విత్తనాలు పడలేదు. ఆయన గురించి కొద్దిగా చెప్పుకోవాలంటే ఆయన భీమవరం కాలేజీలో చదువుకున్న రోజుల్లో ఆయనకు ఉషశ్రీ గారు చాలా దగ్గర క్లాస్మేటు, ప్లస్ మంచి మిత్రుడు. ఉషశ్రీ గారు, పాలగుమ్మి పద్మరాజు గారు, చిట్టిబాబు, వీణా చిట్టిబాబు గారు, ఇలా మహామహులతోనే ఆయన కలిసి ఆయన విద్యాభ్యాసం సాగించారు. ఉషశ్రీ గారి కూతురు ఇప్పుడు డాక్టర్ గాయత్రి హైదరాబాద్లో ఆయుర్వేదిక వైద్య నిపుణులుగా మన ఈనాడు టీవీలో కూడా వస్తుంటారు. అయితే ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత 1967లో గౌతమ కళా సమితిని స్థాపించారు మొట్టమొదటిగా. ఇంతవరకు నాటక కళ వేదిక ఏది లేకుండే నిజామాబాద్. ఫస్ట్ 1967లో గౌతమ కళా సమితిని స్థాపించి పెద్ద పెద్ద కార్యక్రమాలు రాష్ట్ర స్థాయిలో నాటకోత్సవాలు నిర్వహించారు. అందులో నేను కూడా భాగం పంచుకున్నాను. తర్వాత 1969లో ఇందూరు భారతి తెలుగు రచయితల వేదిక స్థాపించారు. తర్వాత ఒక రెండేళ్లకు సరస్వతి గాన సభను స్థాపించారు. ఎంత కృషి చేశారంటే నిజం చెప్పాలంటే వీరభద్రాచారి గారు ఒక వ్యక్తి కాదు, ఒక మహాశక్తి. ఆయనకున్న అవగాహన, సాహితీ సాంస్కృతిక వికాసాల పట్ల ఉన్న అవగాహన నేను ఇప్పటివరకు ఎవరి దగ్గర చూడలేదంటే అది నిజమైన మాటని. ఎంత ఆయన థరోగా ఉండేవారంటే ఇక్కడ ఉన్న అఫీషియల్స్ అందరూ, కలెక్టర్లతోని, బ్యాంక్ మేనేజర్లతో అందరితో మనం మాట్లాడేటప్పుడు ఆయన టీవీ, ఆయన ధరావాసం అది చూస్తుంటే అది ఎంత గొప్పగా కనబడాలంటే అన్ని రంగాల్లో ఆయన ధారాళంగా మాట్లాడేవాడు, ధారాళంగా సమాధానం చెప్పేవారు ఏదైనా అడిగినా కూడా. అటువంటి మహా వ్యక్తి మరి మన నిజామాబాద్కి వచ్చి ఒక సాహితీ సాంస్కృతిక వికాసానికి పాదులు నాటి ఇవాళ మనము ఆ చెట్టు కిందనే మనం ఇవన్నీ సంస్థలు వచ్చినాయి. తర్వాత చాలా సంస్థలు వచ్చినాయి, సాహితీ సంస్థలు, నాటక సంస్థలు, మురళీకృష్ణ కళానిలయం వచ్చింది, చాలా వచ్చినాయి. సరస్వతి గాన సభ ఎంత గొప్ప సభ అంటే సాంప్రదాయ సంగీతం ఎవరు మన ఇతను ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిని పిలిచాడు. మా మంగళంపల్లి బాలమురళీకృష్ణ, ఇలా చాలా గొప్ప గొప్ప వాళ్ళని పిలిచి కచేరీలు పెట్టించారు. తర్వాత నాట్యరంగంలో చూస్తే మన హేమమాలిని, చంద్రకళ, కళ్యాణి, పట్టణంలో శాలిబండ కళ్యాణి చాలామందికి తెలియదు, పిలిపించారు. గాయకులలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎంతమందిని పిలిపించారంటే నిజామాబాద్కు ప్రతి కళాకారుని, గొప్ప గొప్ప కళాకారులను పరిచయం చేశారు. ఇందూరు భారతి తెలుగు రచయితల సంఘం హైదరాబాద్లో యువభారతి ఉంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది చాలామందికి. యువభారతికి ప్యారలల్గా మేము నడిపించాం కార్యక్రమాలు, ఎక్కడ తీసిపోకుండా. యువభారతి వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఏమయ్యా ఇంత గొప్పగా నడిపించారంటే ఇదంతా మా వీరభద్రాచార్య గారి చలువండి, ఆయన వెనుకుండి చేపిస్తాడు, ఆయన ఎక్కడ కూడా ముందరికి రారు. ఆయనకి కాకపోతే ఆయన దగ్గర కొద్దిగా ముక్క చెప్పినట్టు ఏదైనా తేడా వస్తే మాత్రం చాలా కోపంగా ఆయన బిహేవ్ చేసేవారు, అది అందరికీ తెలుసు. ఆయన కోపరూపం అంటే మన బ్రహ్మయ్య గారు ఒకసారి మంచి ఆయన మేకప్ మెన్ బ్రహ్మయ్య గారు, ఆయన ఒక చిన్న పొరపాటు చేస్తే ఆ రోజు ఉగ్రహంతో చూసి నేనే ఆశ్చర్యపోయినా. ఆయన కొద్దిగా ఏమైనా తేడా వస్తే మాత్రం సహించేవాడు కాదు. మరి అటువంటి మహాభావాన్ని అలా స్మరించుకొని ఆయనకు ఒక రకంగా నివాళులు అర్పించుకోవడం నా అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన వేదికకు నమస్కారం తెలుపుకుంటూ సెలవు.